హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు చూపించేది చాలా టేస్టీ అయిన ఎగ్ కర్రీ. ఇది chapati, puri, bagara rice, plain rice ఇట్లా దేంట్లో అయినా తినొచ్చు. అన్నిటిలోకి చాలా బాగుండేది. దీన్ని ఆఫ్ఘనీ ఎగ్ కర్రీ అంటారు. మరి ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎట్లా చేయాలో వీడియోలో అయితే చూపిస్తాను అండి. చాలా సింపులే. ముందుగా అయితే ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా పొడు పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక ఆరు ఉల్లిగడ్డల వరకు కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ స్టవ్ మీద ఎగ్స్ కూడా బాయిల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇక దీంట్లోకి ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలండి, అవి మామూలుగా కడిగి వేసేసుకోవాలి. ఇంకా దీంట్లోకి పొట్టు తీసిన ఎల్లిపాయలు, చిన్న స్లైసెస్లా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా దీంట్లోనే వేసుకొని ఈ ఉల్లిగడ్డలు అనేది మనకి కలర్ కొద్దిగా చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇవి మాడిపోవద్దు, కలుపుకుంటూ స్టవ్ దగ్గరే ఉండాలి. ఉల్లిగడ్డ అనేది మెత్తబడాలి. మెత్తబడి కొంచెం కలర్ అనేది చేంజ్ అయితే మనకి పర్ఫెక్ట్ అయినట్టు. సో అంతవరకు అయితే వేయించుకోవాలి. కొద్దిగా మగ్గడానికి నేను ఇక్కడ మూత పెట్టిన ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మళ్ళీ తీసి చూడాలి. మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. అందు ఎందుకంటే మాడకూడదు, మనము స్టవ్ దగ్గర లేకపోతే ఇవి మాడిపోతాయి కాబట్టి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ వీడియోలో చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఇవి వేగాల్సిన పని లేదు, కలర్ చేంజ్ అయ్యి మెత్తబడాలి అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. ఎగ్స్ అన్నీ ఉడికిపోయినాయి. వాటికైతే ఇట్లా పొట్టు తీసుకొని ఘాట్లు పెట్టుకుంటున్నా. ఘాట్లు పెట్టుకొని అన్నీ కూడా ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆ ప్యాన్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక సిక్స్ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ అన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఇట్లా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి హాఫ్ ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకొని పైన కొంచెం ఉప్పు కూడా చల్లుకోవాలి. వీటికి అన్నిటికీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా నేను ఇట్లా వేస్తున్నాను. వేసుకొని మళ్ళీ కొంచెం తిప్పుకుంటూ ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఎగ్స్ అనేటివి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్న, దీంట్లోకి కాజు కూడా వేసుకుంటున్నా. ఒక ఐదారు ఉంటావండి అంతే, నానబెట్టుకున్నా ముందుగానే. ఇవి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కట్ట కొత్తిమీర శుభ్రంగా కడిగి కట్ చేసుకుని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మెత్తని పేస్ట్ అయితే మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె, ఏది అంటే ఉల్లిగడ్డలు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కొంచెం ఈ కర్రీకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకుంటున్నా.
ఈ హోల్ గరం మసాలా కూడా ఎక్కువ వేసుకోవద్దు. చూస్తున్నారా, నేను ఇక్కడ ఎంత వేసుకుంటున్నాను, చాలా తక్కువగా వేసుకుంటున్నాను. ఎంత వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి కొద్దిగా మనకి చిటపటమని వేగుతున్నాయి అనుకున్నప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అట్లాగే ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇక మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇక ఒక నిమిషం తర్వాత మనకి స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి ఈ మసాలా పేస్ట్ను ఇట్లా కలుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఈ కర్రీకి ఈ మసాలాతోనే టేస్ట్ అంతా. ఈ మసాలా మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. అందుకని మనం స్టవ్ దగ్గరే ఉండి ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది మొత్తం ఆయిల్ అనేది ఎట్లా అంటే ఈ మసాలా ఆయిల్లో ఉడికి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. మనకు తెలిసిపోతుంది ఈ మసాలా పేస్ట్ అంతా మనకి చక్కగా ఫ్రై అయ్యింది అనుకున్నప్పుడు మట్టుకే మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కలుపుకుంటూనే ఉన్నాను. స్టవ్ కింద అడగంటనియ్యొద్దు. మనం ఏ ప్యాన్ పెట్టుకున్నా సరే, నాన్ స్టిక్ పెట్టుకున్నా నార్మల్ది పెట్టుకున్నా అడగంటొద్దు, మందంగా ఉన్నదే పెట్టుకోవాలి. అందుకే ఇంకా స్టవ్ను లో ఫ్లేము మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీకు గిన్నెలు పలచగా ఉన్న దాంట్లో వేస్తే తప్పకుండా అడగంటుతుంది కాబట్టి కొంచెం మందంగా ఉన్నది మట్టుకే పెట్టుకోవాలి ఈ కర్రీకి. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నాను. మళ్ళీ కలుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే ఇంకొక నిమిషం పాటు నేను మూత పెట్టి వదిలేస్తున్నాను. ఇది ఆయిల్లో మనకి మంచిగా ఫ్రై అవుతుంది. కానీ స్టవ్ దగ్గరే ఉండాలి ఈ కూర చేసినప్పుడు మట్టుకే, అందుకే టైం ఉంటేనే చేసుకోవాలి దీన్ని. ఇది అయితే బగారా రైస్లోకి కానీ చపాతీలోకి పరాటాలోకి ఇట్లా అన్నిటిలోకి బాగుంటుంది, మీరు దేంతో తిన్నా కూడా. సో ఆ మసాలా పేస్ట్ అనేది అది దాని టేస్ట్. ఇప్పుడైతే ఇంకా మూత తీస్తున్నా, ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది, అంటే మనకి ఇక్కడ ఫ్రై అయిపోయినట్టే. దీంట్లోకి రుచికి సరిపడా మిర్చి పౌడర్, దాంట్లాగే ధనియాల పొడి అండి వన్ టీ స్పూను, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ను టోటల్గా లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగేసుకున్నాను. పుల్లని పెరుగు మట్టుకే వాడాలి. ఇక్కడ రెండు రోజులు పులిసిన పెరుగును వేసుకుంటున్నా. ఇంకా పులిసిన పెరుగు లేకపోతే ఏం చేయాలని మళ్ళీ చెప్తా అండి. పెరుగు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పెరుగు అనేది బాగా కలిసిపోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయినాయి అనుకున్నప్పుడు దీంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి.
దీంట్లోకి పెరుగు గిన్నెలోకి వాటర్ వేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఇక్కడైతే మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇక్కడ ఆయిల్ తేలుతూ మనకి కనబడుతుంది. ఇంకా మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఆఫ్ఘనీ ఎగ్ కర్రీ, టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోదు. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి.